నా Palnadu వెలలేని మాగానిరా, ఇది బ్రహ్మనాయుడి మాట. Friends, welcome to my channel. ఈరోజు మనము karampudi కి వచ్చాము. ఇక్కడ జరిగినటువంటి చరిత్ర గురించి తెలుసుకోవడానికి వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడగలరు. చెన్నకేశవ స్వామి భక్తుడైన బ్రహ్మనాయుడు పల్నాటను అభివృద్ధి చేయాలని కలలు కని దానికి పాటుపడినటువంటి మహనీయుడు. అందరూ సమానమేనని, కులమతాలు మానవులు సృష్టించుకున్నవేనని చెప్పినటువంటి గొప్ప ఆదర్శవాది. బ్రహ్మనాయుడి పేరు చెప్పగానే చాపకూడు గుర్తుకు వస్తుంది. కులాల వ్యత్యాసము విపరీతంగా ఉండి నిమ్న జాతులుగా పరిగణించే కొన్ని కులాలు అవమాన భారంతో కుంగిపోతున్నటువంటి రోజుల్లో బ్రహ్మనాయుడు చాపకూడు సిద్ధాంతాన్ని అమలుపరిచారు. అన్ని కులాల వారిని ఒక దగ్గర కూర్చోబెట్టి బంతి భోజనం పెట్టించారు. కౌరవ పాండవుల మహాభారత యుద్ధం మాదిరిగానే పల్నాటి యుద్ధము అన్నదమ్ముల మధ్య చెలరేగింది. అంతులేని కల్లోలాన్ని కలిగించి అశాంతికి దారితీసినటువంటిది ఈ పల్నాటి యుద్ధము. ఈ యుద్ధ చిహ్నాలు ఆలయంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. సో చెన్నకేశవ స్వామినే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆయుధాలను కూడా ఇక్కడ వీరు పూజిస్తూ ఉంటారు. చెన్నకేశవ స్వామిని ప్రతిష్ఠించిన ఈ ఆలయము ఒక పక్కన ఆధ్యాత్మిక చింతన కలిగిస్తూనే మరో పక్కన పల్నాటి వీరత్వాన్ని ప్రబోధిస్తూ ఉంటుంది. అందుకే ఈ గుడిని విశేషంగా చెప్పుకుంటారు. karampudi చెన్నకేశవ ఆలయాన్ని పల్నాటి బ్రహ్మనాయుడు కట్టించారు. ఇది palnadu లో విశిష్టమైనటువంటి దేవాలయము. అయితే పదకొండవ శతాబ్దంలో పల్నాటి యుద్ధం ముగిసిన తర్వాత బ్రహ్మనాయుడు ఆశయసిద్ధి కోసము యుద్ధంలో మరణించిన అరవై ఆరు వీరనాయకులకు గుర్తులుగా అరవై ఆరు వీరకల్లును ప్రతిష్ఠించి వీరాచార పీఠం స్థాపించి దానికి పిడుగు వంశం వారిని పీఠాధిపతిగా నియమించారు. ఆ వీరకల్లులు వీరాచార పీఠం ఉన్నదే వీరుల గుడి, అదే వీర్ల దేవాలయము. ఈ గుడి palnadu జిల్లాలోని karampudi పట్టణంలో నాగులేరు ఒడ్డున ఉంది. యుద్ధంలో మరణించిన వీరులకు దైవత్వాన్ని ఆపాదించి వారు ఉపయోగించిన ఆయుధాలకు పూజలు చేసి ఉత్సవాలు జరపడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. మహాభారత యుద్ధంలో ఘట్టాల్లా పల్నాటి యుద్ధానికి అనేక కారణాలు ఉన్నాయి. అనుగురాజు పల్నాట గురజాలను రాజ్యంగా చేసుకుని బ్రహ్మనాయుని మంత్రివర్గంలో పాలించిన సమయంలో nagamma ను ఆతిథ్యం స్వీకరించి కానుకను కోరుకోమనడము, అనంతర కాలంలో అనుగురాజు కొడుకైన నలగాముడి పరిపాలనలో కానుకగా మంత్రి పదవిని nagamma అడగడంతో పల్నాటి చరిత్రకు అంకురార్పణ జరిగింది.
అప్పటికే వైష్ణవం ద్వారా ప్రజల్లో సమసమాజ స్థాపనకు బ్రహ్మన్న సుస్థిర స్థానం పొందాడు. ఇదే క్రమంలో శైవాన్ని ప్రబోధిస్తూ nagamma పల్నాట ముఖ్య స్థానం సంపాదించింది. ఈ క్రమంలో palnadu రాజ్యము రెండు ముక్కలైంది. అనుగురాజు మొదటి భార్య సంతానమైన నలగామునికి గురజాల, రెండో భార్య సంతానమైన మలిదేవాదులకు మాచర్ల రాజ్యంగా పంపకాలు జరిగాయి. ఇరు రాజ్యాల మధ్య కోడిపోరుతో కక్షలు మొదలయ్యాయి. ఈ క్రమంలో మండాది వద్ద ఆలుమందలను అంతమొందించే క్రమంలో లంకన్న ఒరగడము, నలగాముని అల్లుడు అల్లరాజు మృతి పల్నాటి యుద్ధానికి దారితీసింది. బ్రహ్మన్న దత్తపుత్రుడు కన్నమనీయుడు నేతృత్వంలో balachandrudu తదితర అరవై ఆరు మంది నాయకులు ఈ పల్నాటి యుద్ధంలో అసువులు బాశారు. చివరి అంకంలో బ్రహ్మన్న nagamma కత్తులు దూసినప్పటికీ వైరాగ్యంతో బ్రహ్మన గుత్తికొండ బిలంలోకి ప్రవేశించడము, దుర్మార్గపు నాగమ్మను చంపకుండా వెలివేశాడు. వరంగలు దగ్గర దారుణంగా చనిపోయింది. పదకొండవ శతాబ్దంలో జరిగిన పల్నాటి యుద్ధానంతరము అందులో పాల్గొన్న వీరనాయకులకు ఆరాధనోత్సవాలు నిర్వహించడం పూర్వం నుండి పరిపాటిగా మారింది. బ్రహ్మన్న స్థాపించిన సమసమాజాన్ని రక్షించేందుకు ఈ ఆచారాన్ని ఏర్పాటు చేశారు. karampudi వీరత్వానికి పెట్టింది పేరు. అందుకు తగ్గట్టుగానే ఈ గుడిలో వీరావేశాన్ని పెంచి పోషించే ఆయుధాలు ఉన్నాయి. చెన్నకేశవాలయము పశ్చిమ ముఖంగా ఉంది. ఈ దేవాలయము గర్భగృహము, అంతరాలయము, మండపము మూడు భాగాలుగా ఉంటుంది. మండపంలో చెన్నకేశవుని వాహనము గరుత్మంతుడు, బ్రహ్మనాయుడి ఆయుధము కోతతం, బాలచంద్రుడి ఆయుధం సామంతం, కన్నమదాసు ఆయుధం భైరవ ఖడ్గం ఉన్నాయి. ఈ గర్భగుడిలో చెన్నకేశవ స్వామి, రాజ్యలక్ష్మి అమ్మవార్లు కూడా దర్శనమిస్తూ ఉంటారు. ఈ చెన్నకేశవ ఆలయము గుంటూరు జిల్లా పల్నాటి సీమ karampudi గ్రామంలో ఉంది.
పల్నాట శైవ వైష్ణవ సంప్రదాయాలను నింపటం కోసం palnadu యుద్ధానికి బీజాలు పడ్డాయి. క్రీస్తు శకము పదకొండు వందల ఎనభై ఏడులో palnadu యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో గురజాల, మాచర్ల రాజులైన నలగాముడు, మలిదేవాదులు తలపడ్డారు. శైవం కోసం nagamma, వైష్ణవం కోసం బ్రహ్మనాయుడు వర్గాల రణక్షేత్రంలో కరవాలాలను ఝుళిపించాయి. ఒకరిపై ఒకరు ఎత్తులు వేసుకుంటూ ప్రజా సంక్షేమాన్ని కాపాడుతూ పల్నాటి యుద్ధానికి అతిరథులు బీజం వేశారు. ఇరు రాజ్యాలకు మధ్యనున్న karampudi ని రణక్షేత్రంగా ఎంచుకొని కత్తులు దూశారు. పల్నాటి యుద్ధంలో గెలిచిన వీరులు తమ ఖడ్గాలను నాగులేరు నదిలో పుణ్యస్నానాలు చేసి శుభ్రపరుచుతున్నట్లు చరిత్ర చెబుతోంది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా palnati yudham గురించి ఈరోజు మన వీడియోలో. సో మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అని అనుకుంటే please do like, share, subscribe. మరొక వీడియోలో మరలా కలుసుకుందాము. Thank you friends for watching.